హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఈ పన్నీర్ కర్రీ వచ్చేసి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా మనం స్లైసెస్గా కట్ చేసుకోవాలి. సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు డీప్ ఫ్రై బాగా కుక్ అవుతుంది. సో ఎంత సన్న కట్ చేసుకుంటే అంత బాగా కుక్ అవుతుంది. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చాక్ తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, సాల్ట్ వేసుకొని, ఇంకా నెక్స్ట్ పసుపు, కారం, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఇవన్నీ వేసేసుకొని అందులో పన్నీర్ వేసుకొని బాగా లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. డీప్ ఫ్రై కానివ్వాలి. సో ఎంత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. ఎంత బాగా మనం వేపుకుంటే కర్రీకి అంత టేస్ట్ వస్తుంది. ఇంకొక విధానంలో కూడా చేయొచ్చు. మనం ఆయిల్ వేసేసి మనము బోండాలు, బజ్జీలు ఎలా చేసుకుంటామో అలా కూడా ఈ పన్నీర్ వేసేసి మనము అలా వేయించుకోవచ్చు, డీప్ ఫ్రై చేసుకోవచ్చు. బట్ అలా చేయడం వల్ల ఆయిల్ ఎక్కువ వేసుకున్న తర్వాత కూడా ఆయిల్ ఎక్కువ తాగుతుంది, అదేవిధంగా ఆయిల్ కూడా వేస్ట్ అవుతుంది. సో ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని, ఇంకా నెక్స్ట్ టమోటాలను వేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే మనం ఎండుమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి ఇంకా జీడిపప్పు ఇవన్నీ నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని వేసుకున్నా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల మనకు ఇట్లా గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుంది. ఇలా మనం బాగా కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ని వేసేసి, ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి మూడు వేసేసి మనం బాగా కుక్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అవి చల్లారిన తర్వాత మిక్స్ పట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. మనకు రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఇలా చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఈ పద్ధతిని మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని మనము ఇంతవరకు వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని, టమోటాలను మిక్స్ పట్టేసుకొని ఆ మిక్స్లో పట్టుకున్న మిశ్రమాన్ని మనము ఆ మసాలాని ఇందులో వేసేసుకొని ఈ బాగా కుక్ కానివ్వాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అప్పటికప్పుడు మనము తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కర్రీకి చాలా టేస్ట్ బాగా వస్తుంది. ఏదైనా మనం అప్పటికప్పుడు ధనియాల పొడి కానీ ఏదైనా మనం అప్పటికప్పుడు చేసుకుంటేనే ఫ్లేవర్ మనకు ఆరోమా చాలా బాగుంటుంది. అలా బాగా వేగిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయినంత తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము పన్నీర్ ముక్కల్ని అందులోకి వేసుకొని సరిపడినంత వాటర్ వేసుకొని, ఇంకా సాల్ట్ సరిపడినంత, పసుపు, కారం ఇవన్నీ వేసేసుకొని మనము బాగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసేసుకొని చూడండి, బాగా మసాలా దగ్గర పడి ఆయిల్ వేరైనంత వరకు మనం కుక్ చేయాలి. ఎందుకంటే పన్నీర్ ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేపనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా వీడియోలు చూపిస్తున్న విధంగా అంతవరకు కుక్ చేయాలి. ఇంకా ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.